హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియో ఏఎన్ఆర్ స్టూడియో అంటే అన్నపూర్ణ స్టూడియో లోపల ఎలా ఉంటుంది అనేది మీకు చూపిద్దామని ఈ వీడియో మేకింగ్ చేస్తున్నాను. ఈ లోపలికి వచ్చినప్పుడు మీకు మీరు చూస్తున్నది ఏఎన్ఆర్ అన్నపూర్ణ స్టూడియో. ఇదంతా గార్డెన్. ఇది మీకు గుడౌన్లో ఉంటాయండి, యాక్చువల్లీ స్టూడియోస్ అనమాట. స్టూడియో వన్ టూ త్రీ అనగా ఇక్కడ ఎక్కువ Zee Telugu, next E T V programs అన్నీ అవుతాయి. ఈ మీరు చూస్తున్నంత ఎంట్రన్స్ నుండి వెళ్ళి లెఫ్ట్లో ఉంటుంది ఈ అంతన. ఇది చూస్తున్నారా మీరు ఇదంతన? ఈ కూడా ఏదో ఒక స్టూడియో అనమాట. అలాగే వన్ టూ త్రీ ఫోర్ అలా ఉంటాయి. మీరు చూస్తున్నది ఇప్పుడు గార్డెను. ఇప్పుడు మనం వెళ్తున్నది ఈ శివపార్వతులు. ఇక్కడ ఏంటంటే యాక్టింగ్ స్కూల్స్ ఉంటాయి కదండి, ఇది ఏఎన్ఆర్ యాక్టింగ్ స్కూల్. ఇది యాక్చువల్లీ కాలేజ్ టైప్ అనమాట. ఇక్కడ యాక్టింగ్, డైరెక్షను, నెక్స్ట్ ఇవన్నీ నేర్పిస్తారు. ఇవన్నీ కూడా అన్నపూర్ణ స్టూడియోలో ఉంటాయి. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ చాలామంది జాయిన్ అవుతున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇదంతా చూస్తున్నారండి. నెక్స్ట్ ఆ పక్కన అలా వస్తే మీకు ఇది మీకు దాని పక్కన ఉంటుంది. ఇది యానిమేషన్ స్టూడియో అండి. Three D animation Jurassic World అని మీకు ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళే కొలది మీకు యాక్చువల్గా ఎంట్రన్స్ ఉండదు, ఓన్లీ త్రీ డీ ఎవరు చేస్తారో వాళ్ళే వెళ్తారు. ఇలా వచ్చేస్తే మీకు గార్డెన్ ఇదంతా. ఇక్కడ కూడా షూటింగ్స్ అవుతాయండి, చాలా మటుకు అవుట్డోర్ అవుతాయి. అవుట్డోర్ అంటే అన్నపూర్ణ స్టూడియోలో అవుట్ ప్లేస్లో అవుతుంది. ఇదంతా గార్డెనింగ్, ఇదంతా అన్నపూర్ణ స్టూడియో. ఇదంతా ఫిఫ్టీ ఇయర్స్ అయితే బోర్డు పెట్టారు. ఇదంతా కార్ పార్కింగ్. ఇదంతా అయితే చూడడానికి చాలా బాగుంటుంది స్టూడియో. ఇది మీకు ఆ గేట్ కనిపిస్తుంది నల్లది, అది బయటికి మాదాపూర్ వెళ్ళొచ్చు. ఇదంతా ఇది యాక్చువల్లీ కొండ మీద కాబట్టి ఇల్లులు గిల్లులు అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. అపార్ట్మెంట్స్ ఇవన్నీ, మాదాపూర్, జూబ్లీ హిల్స్, BanjaraHills ఇవన్నీ. ఇది గేటు, ఎగ్జిట్ గేట్ ఇది మీరు చూసింది. అలా కిందకి వెళ్తే మీకు ఇదంతా గార్డెనింగ్. ఇదంతా మనం కొండ మీద టాప్లో ఉన్నాం కాబట్టి మిగతావి చిన్న చిన్న ఇల్లులు కూడా కనిపిస్తున్నాయి. చూసారా బా లెఫ్ట్ సైడ్లో మీకు ఇదంతా గార్డెనింగే అన్నపూర్ణ స్టూడియోలో. చాలా బాగుందండి, నేను చూశాను. ఇది అన్నపూర్ణ ఏఎన్ఆర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి చూద్దామండి ఒకసారి ఎలా ఉంటుందో చూడండి. ఇది మన ప్రముఖ నటుడు సుక్రియ అన్నపూర్ణ వాళ్ళ హస్బెండ్ అక్కినేని నాగేశ్వరరావు గారు. మనందరికీ తెలిసిందే, తెలుగు రాష్ట్రాల్లో కంపల్సరీ తెలియని వ్యక్తి అనే లేరు. అలా వెళ్తే మీకు గార్డెనింగ్లో షూటింగ్ అవుతుందండి. ఇది సంథింగ్ షార్ట్స్ టైప్ అనమాట. షార్ట్లు అయ్యే అవుతాయి. నెక్స్ట్ ఇదంతా గార్డెనింగ్ అండి. గార్డెనింగ్లో జురాసిక్ పార్క్, జురాసిక్ ఈ బొమ్మలు ఇవన్నీ ఇవన్నీ చాలా మటుకు ఉంటాయి. ఈ పిల్లలు కూడా ఎంజాయ్ చేసే విధంగా ఉంటారు. చూడవలసిందే అన్నపూర్ణ స్టూడియోలో. మీరు చూస్తున్నది షార్ట్ ఫిల్మ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఉంటారు కదండి వాళ్ళు. ఇదంతా అన్నపూర్ణ స్టూడియోలో బిల్డింగ్స్ ఇవన్నీ. ఇది చూసారా, ఒకప్పుడు ఏఎన్ఆర్ దీంట్లో ఉండేవారు యాక్చువల్గా. Some like guest house type అన్నమాట. అది మీరు చూసింది స్టూడియో త్రీ. ఇలాగ కిందకు వచ్చేస్తే పక్కన చూడండి, ఇది కూడా రీసెంట్గా కట్టారు యాక్చువల్గా. అంటే మన నాగేశ్వరరావు గారు ఫొటోస్ అయ్యి, నెక్స్ట్ అతను ఏంటి జీవనశైలి అనేది జస్ట్ లైక్ మ్యూజియం లాగా అనమాట. ఈ దీంట్లో ఉంటాయి యాక్చువల్గా. నేను వెళ్ళినప్పుడు యాక్చువల్గా కట్టేశారు యాక్చువల్గా. సో నేను అందుకే లోపలికి వెళ్ళలేకపోయాను. ఇదంతా చూసారా మీకు గార్డెనింగ్ ఇవన్నీ కూడా షూటింగ్స్ కూడా బయట అవుతాయి చాలా మటుకే. ఎందుకంటే అందరూ చాలా మటుకు పనిచేస్తారు ఇక్కడ. ఎక్కువ జీ తెలుగు, ఈనాడు, ఈటీవీ ఎక్కువ చా రెండు ఛానళ్ళు ఎక్కువ ఇక్కడ వర్క్ చేస్తుందండి. ఇదంతా మీకు ఇందాక చెప్పాను కదా ఇన్స్టిట్యూట్ అని. ఇన్స్టిట్యూట్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఈ లెఫ్ట్ సైడ్లో రిసెప్షన్ ఇలా ఉంటారు. దీంట్లో కూడా ఏఎన్ఆర్ సంబంధించిన ఫొటోస్, నెక్స్ట్ మ్యూజియం లైక్ ఆయన ఏంటి అనేది కూడా లోపల ఉంటుంది. చిన్న థియేటర్ కూడా ఉంటుంది లోపల. అది నేను యాక్చువల్గా ఆ రోజు నేను వెళ్ళినప్పుడు ఓపెన్ అయ్యి లేదు. అలా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లోకి వస్తే మీకు ఇక్కడ కనిపిస్తుందా, అదే డ్రామా జూనియర్స్ అవుతుంది. యాక్చువల్ నేను వెళ్ళినప్పటికీ గూడెం స్టూడియో త్రీలోనే. ఇది పాత ఇల్లు అండి. ఇది పాత ఇల్లు చూసారా, ఇక్కడ మీకు షూటింగ్లు అయ్యాయి అనమాట. షూటింగు, సీరియల్స్ ఇప్పుడుగా అవుతాయి సీరియల్స్ ఇవన్నీ కూడా. పెంకుటిల్లు అది చాలా బాగుంది చూడండి. ఇదంతా పెంకుటిల్లు ఇవన్నీ ఎక్కువ సీరియల్స్ అవుతాయి, మనం చూసే ఉంటాం చాలా దాంట్లో. ఇది ఒకటి అనమాట. వీళ్ళందరూ రెంట్ తీసుకొని పర్ డే ఎంతనే షూటింగ్ చేసుకుంటారు ఈ ఛానల్ వాళ్ళు, జీ తెలుగు, ఈటీవీ ఇలాగే ఇంకా వేరే ఛానల్ అయినా.
అలా బయటకు వచ్చేస్తే మీకు ఇక్కడ పక్కనే లెఫ్ట్ సైడ్లో మీకు సెట్లు వేస్తారండి. మీకు సెట్ ఏ సెట్ కావాలో డిజైనర్ చెప్తారు, ఆర్ట్ డిజైనర్, దాని ప్రకారం చేస్తారు. ఇదంతా పార్కింగ్. అదంతా టెంట్ ఉంది కదా, అక్కడ టెంట్లో మీకు భోజనాలు పెడతారండి. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసు, కార్లు కానీ బైకులు కానీ ఎవరైతే విజిట్ చేస్తారో. ఇదంతా వర్క్ చేస్తున్న వాళ్ళు అన్నది. ఇక్కడ మీరు చూస్తున్నది తింటున్నారండి ఇలా భోజనం, వర్కర్సు అందరూ, డైరెక్టర్లు అందరూ కూడా. ఇకపోతే నైట్ నేను ఉన్నప్పటికీ షూట్ ఈ వీడియో ఏంటంటే మంచు లక్ష్మి ఎంట్రన్స్ ఎలా ఉంటుందని షూట్ చేశారు. ఇదంతా షూటింగ్ అండి, మంచు లక్ష్మి ఎంట్రన్స్. ఆ రోజు యాక్చువల్గా నేను వెళ్ళినప్పటికీ మంచు లక్ష్మి, రోజా జడ్జెస్, వేరేది పడమటి సంధ్యారాగం ఏదో ప్రోగ్రామ్ అవుతుంది. ఇందా చెప్పాను కదండి స్టూడియో త్రీ అని, దాంట్లోకి ఎంట్రన్స్ అనమాట. లైక్ మంచు లక్ష్మి ఎంట్రన్స్ కార్లో, బ్లాక్ కార్లో, యాక్చువల్గా తను కూడా బ్లాక్ కార్లోనే వచ్చింది. చూ చూస్తున్నారు కానీ డోర్ తీస్తున్నారు, బయటకు వస్తారు. ఇక్కడ పేపర్లా ఎగురుతాయి. ఇది ఎంట్రన్స్. షూటింగ్ కాబట్టి మీకు ఇలాగ ఉంది. ఈ ఎడిట్ చేస్తే ఇంకా బాగా వస్తుంది ఆ మ్యూజిక్ కానీ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇది ఇదంతా నైట్ టైం లైటింగ్ ఎలా ఉంటుంది, కార్లు ఎలాగా ఏంటి అనేది అది కూడా చూపిద్దామని వీడియో చేశాను. ఇది సినిమా వాళ్ళ క్యాన్వా అనమాట. లోపలికి వెళ్ళి భోజనం చేయడం కానీ, డ్రెస్సింగ్ కానీ, అంటే లైక్ హీరోయిన్స్ పెద్ద పెద్ద ఎవరైనా ఉంటే ఇది దీంట్లోకి వెళ్ళి ఇదిగోండి భోజనం పట్టుకుని వెళ్తారా ఎవరికో. వీళ్ళందరూ జూనియర్ ఆర్టిస్టులు. నేను వీడియో తీసినప్పటికీ పదిన్నర ఆ టైంలో అండి. ఇది సమ్ షార్ట్ ఫిల్మ్ అన్నమాట. నైట్ టైం తీస్తున్నారు జూనియర్స్తో. నెక్స్ట్ ఏంటంటే రోజాతోని ఎంట్రన్స్ ఎలాగ ఉంటుంది అని షూట్ చేశారు. ఆ షూటింగ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కారు మారిందండి, వైట్ కార్లో, వైట్ కార్లో మన రోజా గారు వచ్చారు. ఎంట్రన్స్ ఎలా ఉంటుంది అనేది షూట్ చేశారు, షూట్ చేశారు ఎలాగనమాట. చూడడానికి బాగానే ఉంటుందండి షూటింగ్ అది. నేను వెళ్ళినప్పుడు భోజనం అది బాగానే తిన్నాను, టీలు కాఫీలు అన్నీ అన్నపూర్ణ స్టూడియోలో. యాక్చువల్లీ ఆ డోర్ తీసి హాయ్ చెప్పి వెళ్ళిపోవాలన్నమాట ఆ రోజమ్మ. అది షూటింగు ఎంట్రన్స్లో చూపిస్తారు మనకి.
అలా వెళ్ళిపోతున్నారు డ్రామా జూనియర్స్లో దీంట్లోకి. నెక్స్ట్ ఏంటంటే ఫైనల్స్లో అవుతున్నాయి గేమ్స్. యాంకర్ వచ్చి మీకు రవి, నెక్స్ట్ ఈ రోజమ్మ, నెక్స్ట్ మంచులక్ష్మి. ఫైనల్ ప్రైజ్ అది ఇవ్వడం అయింది. యాక్చువల్లీ అది పడమట సంధ్యారాగం సీరియల్స్లో వేసిన వాళ్ళు వీళ్ళందరూ, ఆ ప్రభాకరు సీనియరు, మిగతా ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా చూస్తున్నారు కదా మీరు ఫైనల్ డే. ఆ రోజు మటుకు నేను బాగానే ఎంజాయ్ చేశాను ఆ షూటింగ్ అది చూసి. నైట్ అంతా ఉండి, ఆ నైట్ అప్పుడు మూడు నాలుగు ఆ టైంలో షూట్ చేశాను యాక్చువల్గా. ఇది అంత కష్టపడతారండి, మనం చాలా ఈజీగా తీసుకుంటాం కానీ ఆ నైట్ అవుట్ చేసి వీళ్ళు చూడండి అలాగ ఎంత హుషారుగా ఉన్నారో అప్పుడు నాలుగు ఆ టైంలో కూడా. సే రియల్లీ గ్రేట్ ఆర్టిస్టుకి. అలా ఇది మీరు నేను బయటకు వచ్చాను ఫోర్ థర్టీ ఆ టైంలో. ఇది A N R studio, Annapurna studio entrance. Night time ఎలాగ ఉంటుందో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మీరు చూస్తున్న గోడము స్టూడియో త్రీ, ఇందాక చెప్పాను కదా డ్రామా. Thanks for watching.